రెండు కోట్ల పది లక్షల అమౌంట్ అతను నగదు దోచుకొని వెళ్ళిపోయాడు అనేది తెలిసింది. సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద మనము మనకి ఏ రోజైతే కంప్లైంట్ వచ్చిందో అంటే ఫోర్టీన్త్ ఆ రోజు నుంచి టీమ్స్గా ఫామ్ అయ్యి చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ అది తీసుకొని అతను అమౌంట్ తీసుకొని డిఫరెంట్ స్టేట్స్ కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇలా డిఫరెంట్ స్టేట్స్లో చాలా వరకు తిరిగి మనకి నిన్న పట్టుబడడం జరిగింది. ఆ పట్ ఈ ఇతని మహేష్ నాయక్ ఈ అక్యూజ్డ్ పేరు, తీసుకెళ్ళిన అతని పేరు, అతనికి సహాయంగా ఇద్దరు ఫ్రెండ్స్ సన్నానాయక్ రమేష్ అలానే బసవరాజు భరత్ అని చెప్పి వాళ్ళిద్దరు కూడా హెల్ప్ చేయడం జరిగింది. అట్లానే అమౌంట్ని కన్సీల్ చేయడంలో వాళ్ళ ఫాదర్ మహేష్ నాయక్ వాళ్ళ ఫాదర్ సోమా నాయక్ ఇతను కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో దీని బేసిస్ మీద ఆల్రెడీ వీళ్ళ ఫ్రెండ్స్ని మనకి టూ డేస్ బ్యాకే వాళ్ళు మనకు దొరికారు, వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ నిన్న మనకి దొరికారు మైసూర్ డిస్టిక్లో. సో ఆ వీళ్ళని కూడా ఈరోజు కోర్టు ముందు ప్ర ప్రవేశపెట్టి రిమాండ్కి పంపించడం జరిగింది. సో ఈ అరెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నిట్లలో ముఖ్యంగా బాలాజీనగర్ పిఎస్, అట్లానే నేను లీవ్లో ఉన్న నా అబ్సెన్స్లో కూడా రూరల్ డీఎస్పీ సార్ కంప్లీట్గా మానిటర్ చేసి ఈ ఈ కేసు డిటెక్ట్ అయ్యేలాగా ఈ వన్ వీక్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఆ ఎఫర్ట్స్ రిలేటెడ్ వాళ్ళ అరెస్ట్ రిలేటెడ్ డీటెయిల్స్ కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఈ డ్రైవరు ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి పారిపోయేటప్పుడు స్కూటీ ద్వారా పారిపోయాడు. ఆ స్కూటీని తద్వారా ఈ దొంగిలించిన నగదుని అతను వేరే ఒక కారు కొన్నాడు. తర్వాత వీళ్ళ ఈ క్రైమ్లో సపోర్ట్ చేసిన బసవరాజు, అలానే వాళ్ళ ఫ్రెండ్ భరత్, రమేష్ నాయక్, వాళ్ళిద్దరు కూడా ఇతన్ని తప్పించుకోవడానికి సహాయం చేసినందుకు, అలానే వేరే కన్వీనియన్స్ ఉపయోగించి వేరే ప్రాంతానికి వాళ్ళు పారిపోయేటట్టు సహకరించినందుకు ఆ రెండు వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్గా మూడు కార్లు, ఒక స్కూటర్ దీంట్లో సీజ్ చేశారు, ఇది స్టోలెన్ ప్రాపర్టీ క్యాష్తో పాటు.
సార్, ఇది వీళ్ళ పనికినా చూస్తుంటే పెద్ద నెట్వర్క్ లాగా ఉంది. దీని నుంచి ఏమన్నా లోపలికి.
ఇప్పటి వరకు ప్రాథమికంగా అయితే మనం ఈ క్రైమ్ వరకు మనం విచారించిన దాన్ని బట్టి తెలిసింది. సబ్సిక్వెంట్గా కస్టడీ తీసుకుంటాం. తద్వారా మనకి టైం లేదు కాబట్టి ఇతర ఇతరికైనా ప్రీవియస్ యాక్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయో కూడా వెరిఫై చేస్తాం. Right, thank you. అలానే అడిషనల్ ఎస్పీ సౌజన్య గారు, వీరి ఆధ్వర్యంలో మన సింధుప్రియ గారు టెంపరీ అబ్సెన్స్ అయినా కూడా మేడం బయట నుంచి వాళ్ళ సిబ్బందికి దిశానిర్దేశం చేస్తూ, ముఖ్యంగా ఈ కేసులో రిపోర్ట్ అయిన దగ్గర నుంచి బాలాజీనగర్ సిఐ సాంబశివరావు గారు, అలానే సిసిఎస్ ఇన్స్పెక్టర్ అశోక్ గారు, అలానే వాళ్ళ టీం విజయ్ ఎస్ఐ గారు, విజయ్ శ్రీనివాసు, అలానే విశ్వనాథ్ రెడ్డి, అలానే సైబర్ క్రైమ్కి సంబంధించిన ఇన్స్పెక్టరు, అలానే వివిధ టెక్నికల్ టీమ్స్ మొత్తం, అలానే వాళ్ళ సిబ్బంది అందరూ కూడా మేడం గారి ఆదేశాల మేరకు ఫీల్డ్లో ఎప్పటికప్పుడు సాంకేతికంగా ఉన్న పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకొని వాళ్ళ అక్యూజ్డ్ యొక్క మూమెంట్స్ తెలుసుకొని మనకి ఇమీడియట్గా ఎప్పటికప్పుడు ఫీల్డ్ ఆఫీసర్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మొదటగా మనకి పద్దెనిమిదవ తారీఖు ఈ మహేష్ సంబంధించిన స్నేహితులైన రమేష్ మళ్ళీ బసవరాజు వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. మొదటగా వారి దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారు పది లక్షల రూపాయల నగదును, దొంగిలించిన నగదుని స్వాధీనం చేసుకుని వాటిని కోర్టులో ప్రవేశ పెట్టడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ మేరకు ఈ మహేష్ నాయకు, అలానే మహేష్ నాయక్ యొక్క ఫాదర్ ఈ నగదుని దాచిపెట్టిన సోమా నాయకు ఇద్దరిని నిన్న మనవాళ్ళు మైసూర్లో వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గర అదుపులో తీసుకొని ఈరోజు ఉదయం మనకి నెల్లూరు రావడం జరిగింది. అలానే సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అవన్నీ ప్రొసీడింగ్స్ డ్రాఫ్ట్ చేసి ఆ నగదునంతా స్వాధీనపరుచుకుని మొత్తం టోటల్ ఒక లక్ష తొంభై ఆరు వేల ఇరవై ఒక లక్ష సారీ ఒక కోటి తొంభై ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల నగదుని స్వాధీనపరచుకోవడం జరిగింది ముద్దాయిలందరి దగ్గర నుంచి. దీంట్లో చాలా హార్డ్ వర్క్ చేసి ఎంతో శ్రమ కొనర్చి, ఎందుకంటే ఆ విలేజ్ ఫ్యాక్షన్ విలేజ్, అందుట్లో ఆ విలేజ్లో కూడా రెండు వర్గాల మధ్య ఎప్పుడు విభేదాలు ఉన్నాయి. పోలీసు పరంగా కూడా మహారాష్ట్ర మైసూరు పోలీసులు కూడా విలేజ్లోకి ఎంటర్ కాలేరు. అలాంటిది మేడం గారు అక్కడ ఉన్న ఉన్నతాధికారుల సపోర్ట్ తోటి మన మేడం గారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీము సక్సెస్ఫుల్గా వాళ్ళ అదుపులో తీసుకొని ఈరోజు కోర్టు ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది.